ఇంటి రామారావు గారికి మనం ఎంతోమందిని ఇంటర్వ్యూ చేసుకుంటూ వచ్చాము కానీ వీరాభిమానులను ఎప్పుడు ఇంటర్వ్యూ చేయలేదు ఎన్టీఆర్ గారికి వీరాభిమాని మరి బలుసు రామారావు గారు ఈయన పేరు కూడా రామారావే రామారావు గారి ప్రత్యేకత ఏంటంటే ఇన్టీ రామారావు గారి సినిమా మాయాబజార్ సినిమాని ఇటీవలే రీ రిలీజ్ చేశారు ఆయన అంటే కేవలం అభిమానంతోనే ఆ మాయాబజార్ని రీ రిలీజ్ చేయడం జరిగింది మరి మాయాబజార్ సినిమా బ్లాక్ అండ్ వైట్లో తీసిన సినిమా తర్వాత కలర్లోకి తీసుకురావడం అదే కలర్ సినిమాని ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేయడం అంటే మామూలు విషయం కాదు మరి ఈ విషయాలన్నీ అసలు ఆయన జర్నీ ఎలా స్టార్ట్ అయింది ఇంటి రామారావు గారి మీద అభిమానం ఎప్పుడు ఏర్పడింది ఈ విషయాలని మనం తెలుసుకుందాం నమస్కారం రామారావు గారు నమస్కారం అండి సార్ ఇంటి రామారావు గారు వీరాభిమాని మీరు మరి రామారావు గారి మీద అభిమానం ఎప్పుడు ఏర్పడింది మీకు ఏ వయసులో ఏర్పడింది ముందుగా అందరికీ నమస్కారం విశ్వఖ్యాత నరసారామ నందమూరి తారక రామారావు గారు శ్రీమతి బసవ తారంగా గారిని స్మరించుకుంటూ మా తల్లిదండ్రులను స్మరించుకుంటూ నాకి చిత్రపరిశ్రమ అవకాశం ఇచ్చిన రెడ్డి గారు రాజేశ్వ గారిని మా గురుగారు కోడ రామకృష్ణ గారిని తరుచుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం చెప్పే అవకాశం కల్పించిన హేమసుందర్ గారికి కృతజ్ఞతలు చెబుతూ నేనేంటి రామారావు గారు అభిమానిగా ఒక తెలియనప్పటి నుంచే ఆ సందర్భం ఈ సందర్భం ఒక తెలియదు ఒక తెలిసి తెలియగానే రామారావు గారితో ఒక అప్పట్లో పదహారు ఎం సినిమాలు ఉండి అవును సిటీ స్కూల్ పిల్లలకి పావల టికెట్ అని డిస్కౌంట్ రేట్లో ఇచ్చేవారు స్కూల్కి వచ్చి ఇచ్చేవారు అట్లా మా అది పోతవరం అండి పశ్చిమ గోదావరిలో పోతవరం సందర్భంలో ఆ టి పావల టిక్కెట్తో ఎలిన సినిమాకి రాజకోట రహస్యం అందులో గుర్రాలు ఈ జానపద సినిమా మనం అప్పుడప్పుడే వహస్తున్న సందర్భంలో ఎక్కడో ఆకట్టుకుంది ఆ గురవం మీద రామారావుని చూసిన ఆ తెర మీద ఆ సిక్స్టీన్ ఎన్ఎం తెర మనకు అది సైజు తర్వాత తెలుసు ఆ మీద చూస్తే నిలివేత్తిన ఆయన చూడగానే మనకేదో ఆయన మీద తెలియని అభిమానం అది క్రమేపీ ఆ అభిమానం వీరాభిమానం ఆరాధన భక్తి ఈనాటికి ఆ పెద్ద ఆయన కోసం రామారావు కోసం మహాభక్తి అనేది ఉంది తప్పిస్తే వేరే ఏం లేదు ఏమో నేను రామారాయ గారికి ఎప్పటికీ మహాభక్తుడిని భక్తుల కూడా మహాభక్తి అంటే అణువణువు నన్నదరాల్లో రామారాయణను తలుచుకునే క్షణం ఉండదు ఒక రకంగా మరిది నా అదృష్టం నేను మీకు ఈ సందర్భంగా చెప్తున్నాను అంటే ఈ ఫస్ట్ టైం ఎప్పుడు కలిసారు ఆయన్ని ఎనభై రెండు మే ఇరవై ఎనిమిది అండి తిరుపతి పార్టీ పెట్టేకే కలిసాను పార్టీ పెట్టకముందు ముందు కలవాలి అసలు ఎప్పుడు కలవాలి అంటే అప్పటికి పిలవం కాదు హై స్కూల్ తర్వాత టెన్త్ అయింది ఇంటర్మీడియట్ అప్పటికి స కుదిరేది కాదు పల్లెటూర్ నుంచి పంపించడానికి కూడా ఎవరు పంపించరు కాదు తల్లిదండ్రులు రిలీజ్ సినిమాకి వెళ్ళడానికి కూడా అవకాశం ఇచ్చేవారు కాదు అయినా చాటుమాటుగా చూడటం అన్న అలవాటైంది ఈ మద్రాసు వెళ్ళడం అని అంటే మనకు మద్రాసు తెలియదు పక్క ఊరికి వెళ్ళడానికి తల్లి తల్లిదండ్రులతోనూ మావామితోనూ వెళ్ళటం తప్ప మనకు స్వతంత్రత లేదు కదా ఆ రోజుల్లో అవును సో ఎనభై రెండు నాటికి ఏంటంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అప్పుడే పూర్తి అయింది కారణాంతరంలో మనం ఆ చదువులు వెనకబడ్డాం ఈలోగా ఆయన పార్టీ పెట్టడం ఆ పార్టీ మహానాడు తిరుపతి అనటం ఇంకా ఉత్సాహంతో మనకి తిరుపతి వెళ్ళడానికి ధైర్యం వచ్చేసి టీనేజ్ కాబట్టి ధైర్యంగా నేను నాకు మై ప్రాణ స్నేహితుడు ఉన్నాడు సర్దార్ అని ఇద్దరం కలిపి అప్పుడు కూడా మా మనకి డబ్బు ఇబ్బంది లేకుండా వాడే కొంచెం కొంచెం క్యాష్ అంతా వాడు తీసుకురావటం ఈ తిరుపతి అరగటానికి పూర్తిగా కారణం సర్దార్ అనమాట ఓకే ఇంకక్కడ తొలిసారిగా రామారావు గారిని చూడటం జరిగింది శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం దగ్గర నుంచి మహానాడికి ఊరేగింపు మొదలవుతుంది ఆ మొదలయ్యే క్రమంలో విపరీతమైన వందల వేలు లక్షలు అంటాం కదండి లక్షల్లో ఉన్నారు మన మనం అదే ఈ ప్రవాహానికి తోసుకెళ్ళిపోతున్నట్టుగా ఉంటే అప్పుడు అనుకోకుండా వర్షం మా ఒక లోతుపైగా నీళ్ళ మధ్య ఈ ఒక పక్క వర్షం వర్షంలో రామారావు గారు ఆ జీపు బాగా దూరం నుంచి చూస్తున్నా కనపడుతుంది ఆయన గొడుగు పెడుతుంటే గొడుగొద్దని ఆయన తడుస్తూనే ఆ ప్రవాహంలో మమ్మల్ని కూడా చేస్తుంటే చివరికి దండ పట్టుకుంటే దండలు వేయిస్తున్నారని అప్పుడు దండకు ప్రయత్నం చేస్తే తులసమాల దొరికింది తీరా తీస్తే రెండు రూపాయలు అది ఆ రెండు రూపాయలతో తులసి మాల తీసుకుని ఉంటే అప్పుడు బాయినెట్ మీదకి బాడీ బిల్డర్స్ లాగా ఉండేవారు రామారాయణ వెనకాల వాళ్ళు మన సన్నగా చిన్న కుర్రాళ్ళం కాబట్టి వాళ్ళు రెండుసీలు తెత్తే బాయినెట్ మీద ఉన్నాం బయనటి మీద పెట్టగానే ఆయన తలలో ఉంచగానే మనం దండ వేస్తుంటే ముఖం దగ్గరికి వచ్చింది దగ్గరికి రాగానే ముద్దు పెట్టేసుకున్నాం పెట్టుకున్నారా తొలిసారి చూసినప్పుడే ఇలా దండ వేస్తూ రామారావు గారు జనంలో ముందుకెళ్ళటం కష్టం ఇవాళ ఇక మాకు అదృష్టం లేదు చెట్టు ఒకటి దగ్గర పెద్ద మాను ఆ మాను కానుకునేటప్పటికి ఈ ప్రవాహానికి ఆ చెట్టు కాసింది మమ్మల్ని జీప్ దగ్గరకు వచ్చే టైంకి తోసమాల పట్టుకుంటే ఈ మాలే మనకి అన్నమాట ఓకే అంటే రామారావు గారి అభిమానులుగా అప్పటికి ఆ రకమైన ఆలోచనలు వచ్చాయి ఆయన మారువేషాల మీద తెలివితేటలు వ్యవహరించి అలాంటి జిమ్క్స్ అన్ని మనకు అలవాటు అయింది అట్లా రామారావు గారికి దండ ఇస్తే ఆయన తలలో అనగానే ముఖాముకి వచ్చింది ముఖామ్కి దాంతో ఆయన ఎడంబగ్గ ముద్దు పెట్టుకుంటే రెండు దెబ్బలు కొట్టారు కొట్టారు బా బాడీ బిల్డర్స్ అనే ఒక సౌండ్ వచ్చింది ఏం కారం లేక అప్పుడు వదిలేశారు ఓకే మళ్ళీ పట్టుకుని మరించారు ఇంకా ఉషారు ఉషారుతో ఇప్పుడు మీరు అడిగే నాటికి ఆ ఉషారు అలాగే ఉంది అంతటి అదృష్టం చూడగానే అంతటి గొప్ప ఆకర్షణ శక్తి ఉన్న అద్భుతమైన అసలు ప్రపంచంలో అలాంటి అందగాడు లేడని నేను నమ్ముతాను అలాంటి అందగాడిని అలాంటి గొప్ప కారణజన్ముడిని నేను తొలిసారి చూడగానే ముద్దు పెట్టుకునే భాగ్యం నా ఒక్కడికే దక్కిద్దు అనేది తొలిసారి అందరికి దక్కదు అయితే ముద్దు పెట్టుకుంటే నిజమే ఇప్పుడే ఒకళ్ళకు ఇష్టం ఆయన చూస్తే కూడా మీకు ఉంది ఆ టైంలో ఇట్లా పెట్టుకోకూడదు అయ్యో మనకేం తెలియదు మన పాతాల పేర్లు ఇంటర్ఆట్ అయిపోయి మనకేం తెలియదు నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా ఆ పాత్రల స్వభావం మనలో ఉంది ఇప్పుడు ఇప్పుడు మాట్లాడినా నేను మాట్లాడే ప్రతి మాటలోనూ ఏదైనా సమాధానం బాగుందన్నా నేను బాగా చెప్పానన్నా కొన్ని జ్ఞానం ఉందన్నా నా భగవద్గీత రామారావు గారే రామాయణ మహాభారతాలు రామారావు గారు రాజకీయ జ్ఞానం రామారావు గారే అన్ని రామారావు వల్ల వచ్చింది అంటే అప్పటికే శ్రీపతి రాజేశ్వరి గారు అధ్యక్షుడిగా ఉండేవాళ్ళం కదా అభిమాన సంఘానికి వ్యవస్థాపక అధ్యక్షుడు వ్యవస్థాపక అధ్యక్షుడు కదా మీరు దాంట్లో ఉండేవాళ్ళం ఆయన వ్యవస్థాపక అధ్యక్షుడు ఉన్నప్పుడు మరి నేను మరి చిన్నపిల్లడి అయి ఉంటాను దాదాపుగా ఫిఫ్టీస్లో పెట్టాడు ఆయన అప్పుడు మేము పుట్టల వాళ్ళ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఆల్ ఇండియా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని శ్రీపతి రాజేశ్వర గారు చాలా అభిమానంగా మా అందరికైనా గొప్ప అభిమాను అవును మనం చెప్పడం కాదండి ఇంటి రామారావు గారు గుర్తించిన తొలి అభిమాని అయినా రామారావు రాముడికి హనుమంతుడు ఎలాగో శ్రీపతి రాజేశ్వర గారు నిజంగా హనుమంతుడు లాంటి ఇప్పుడు రామారావు గారు అభిమానులకి ఒక వారధిని నిర్మించిన వ్యక్తి ఇవన్నీ నగ్న సత్యాలు చరిత్రలో నిజమైన వాస్తవ సంఘటనలు రామారావు రెండోసారి అక్కడి నుంచి తర్వాత మళ్ళీ రామకృష్ణ స్టూడియో ఆ మీటింగ్ అలవాటు అయింది ఆ ధైర్యంగా హైదరాబాద్ వేసే తిరుపతి కదా ఇంకా ఒకసారి వచ్చింది హైదరాబాదు అప్పుడు పార్టీ ఆఫీస్ ఇక్కడే ఉండేది రామకృష్ణ స్టూడియోస్ అక్కడికి వెళ్ళడానికి కొంచెం ఏదో పెద్దదానికి దారి ఉంటది కదా నెల టిక్కెట్ తీసుకునే సాహసం చేసేవాడికి పెద్ద లెక్క కాదు